కర్ణుడి యుద్ధాన్ని చూసి భయపడిన కృష్ణార్జునులు ఏమనుకున్నారో తెలుసా? కర్ణుడి యుద్ధ నైపుణ్యం, ధైర్యం మరియు పరాక్రమాన్ని చూసి కృష్ణుడు, అర్జునుడు ఇద్దరు గంభీరంగా ఆలోచించారు. మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు అపూర్వమైన యోధుడుగా ప్రదర్శన ఇచ్చాడు. కృష్ణుడు సర్వజ్ఞుడు, అతనికి భవిష్యత్తు తెలుసు. కర్ణుడు ఎంతటి మహావీరుడో, అర్జునుడు ఓడించే సామర్థ్యం ఉన్నోడో కృష్ణుడికి స్పష్టంగా తెలుసు. అందుకే కర్ణుడు విజయాన్ని అడ్డుకోవడానికి ఆయన వ్యూహాలను ప్రణాళికాబద్ధంగా అమలు చేశాడు. ముఖ్యంగా కర్ణుడు రథద్వయాన్ని భూమిలో కూరుకుపోయేలా చేయడం, అతని శక్తి తగ్గించేలా పాండవులను ప్రేరేపించడం వంటి చతుర వ్యూహాలు రచించాడు. అర్జునుడు కర్ణుడి మహాశౌర్యాన్ని చూసి భయపడ్డాడు. ఎందుకంటే కర్ణుడు విలువిద్యా నైపుణ్యం అర్జునుడికి సమానమే కాకుండా మరింత ప్రమాదకరంగా ఉందనిపించింది. ముఖ్యంగా కర్ణుడి చేతిలో ఉన్న విశ్వసనీయమైన శక్తివంతమైన నాగాస్త్రం అర్జునుని భయపెట్టింది. కానీ కృష్ణుడు అర్జునునికి ధైర్యం చెప్పి నీ విజయానికి ధర్మమే తోడుందని ప్రోత్సహించాడు. కృష్ణుడు భవిష్యత్తుని అర్థం చేసుకుని వ్యూహాత్మకంగా వ్యవహరించగా, అర్జునుడు కర్ణుడి శౌర్యాన్ని చూసి క్షణిక భయానికి లోనైన కృష్ణుని మార్గదర్శకంలో ధైర్యాన్ని పునరుద్ధరించుకున్నాడు. ఈ విధంగా కురుక్షేత్ర సమరంలో కృష్ణుని నీతులు, వ్యూహాలు అర్జునుని విజయానికి కీలకమయ్యాయి.